హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది పౌర్ణమి శుక్రవారం రోజు వీడియో అండి. కొంచెం లేట్ అయింది పోస్ట్ చేయడానికి, ఎందుకంటే కొంచెం నేను అంట్లో ఉన్నాను కాబట్టి వాయిస్ కూడా ఇవ్వాలని లేక నేను కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. గురువారం సాయంత్రమే చక్కగా ఇంటి ముందు ఇలా ముగ్గులు, గడప దగ్గర అంతా ముగ్గులు పసుపు కుంకుమలతోటి ఎప్పటిలాగానే ఇలా అలంకరించుకొని పెట్టుకున్నానండి. శుక్రవారం అందులో పౌర్ణమి కలిసి వచ్చింది కాబట్టి ఇంకా ప్రత్యేకంగా అమ్మవారిని అనుగ్రహం పొందడానికి చక్కగా తులసమ్మ దగ్గర కూడా ఇలా ముగ్గులు అయితే పసుపు కుంకాలతో ఇలా అలంకరించుకున్నాను. తులసమ్మనంతా చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకొని గురువారం సాయంత్రమే ఇలా అమ్మవారిని అయితే అలంకరించుకొని పసుపు కుంకాలతో బొట్లు ఇక ముగ్గులు కూడా వేసి ఇలా రెడీ పెట్టుకున్నాను అమ్మవారిని, తులసమ్మని. తర్వాత గడపలకి అన్నిటికీ పువ్వులు తోరణాలు అన్నీ కట్టుకొని చక్కగా పం పండగ వాతావరణం అంటేనే పువ్వులు, గడపకి తోరణాలు ఇవన్నీ శుభసూచకం కాబట్టి ఇలా గడపకు కూడా ఇలా చక్కగా ముగ్గులు అన్నీ పెట్టుకొని అలంకరించుకొని రెడీగా అయితే పెట్టుకున్నాను. పొద్దుటే చక్కగా పూజ చేసుకోవడానికి మనకి వెసులుబాటుగా ఉంటుందని చెప్పేసి చూడండి ఇంకా పూజకి రెడీ అయితే చేసుకుంటున్నాను. ఇది ఏంటంటే స్వామివారి ఫోటో. స్వామివారు స్వామివారిని ఇంతకుముందు అరుణాచలం నా ఫ్యామిలీ వెళ్ళినప్పుడు నాకు అక్కడి నుంచి తెచ్చారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఓపెన్ అయితే చేయలేదు. మీకు చూపించి నేను పూజ గదిలో అనేది పెట్టుకోవాలని చెప్పేసి మీ ముందు ఇలా ఓపెన్ చేస్తున్నాను. నేను ఫస్ట్ టైమే చూడడం, స్వామివారు ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు. నా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ ముందు చక్కగా చూసే ఆడియన్స్ ముందు స్వామివారి ఫోటో తీసి దేవుడి గదిలో పెట్టుకోవాలని పౌర్ణమి రోజు చూడండి ఎంత బాగున్నారో స్వామివారు. నిజంగా అసలు రెండు కళ్ళు సరిపోవటం లేదు చూడ్డానికి, అంత బాగున్నారు. చూడండి, అరుణాచలం నుంచి తెచ్చిన స్వామివారి ఫోటో అండి ఇది. చూడండి, పౌర్ణమి రోజు చక్కగా శుక్రవారం రోజు అమ్మవారి దగ్గర పూజ గదిలో స్వామివారిని పెట్టుకుందామని చెప్పేసి మీ ముందు ఓపెన్ చేశాను. ఇంకా తర్వాత పూజ గది అంతా ఇలా పూలతోటి కొన్ని కొన్ని ఇలా అలంకరించుకొని చక్కగా పెట్టుకున్నాను చూడండి.
కొన్ని పిండి దీపాలు అలాగే ఉసిరి దీపాలతోటి కూడా అలంకరణ చేసుకున్నాను. కలువ పూలు చూడండి, తామర పూలు, కలువ పూలు. ఎప్పుడు పౌర్ణమి సోమవారమే వస్తుంది దాదాపు. ఈ ఈ పౌర్ణమి మాత్రం శుక్రవారం కలిసి వచ్చింది. మన అందరికీ చాలా సంతోషంగా కూడా ఉంది. అమ్మవారిని చూడండి, చక్కగా ఇలా అయితే అలంకరించుకొని పెట్టుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారి దీపము, కామాక్షి అష్టలక్ష్మి దీపము రెండు పెట్టుకున్నాను. పిండి దీపాలతో ఉసిరి దీపాలతో కలిపి వాటితో పాటు మళ్ళీ అమ్మవారికి పువ్వులు అలంకరణ అన్నీ చేసుకున్నాను చూడండి. అష్టలక్ష్మి దీపం, లక్ష్మీదేవి దీపం రెండు పెట్టుకున్నాను. అమ్మవారు ఆ మధ్యలో ఎంత చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. వెనక వైపు స్వామివారు అరుణాచలం నుంచి తీసుకొచ్చిన స్వామివారు పౌర్ణమి రోజు ఇలాగా దర్శనమిస్తారని అస్సలు అనుకోలేదు. నాకు అప్పుడు గుర్తొచ్చి వెంటనే పెట్టుకున్నాను. మీ ముందు ఓపెన్ చేసి చూడండి. పౌర్ణమి రోజు ఇలా అయితే అలంకరణ చేసుకున్నాను. స్వామి అమ్మవార్ల ముందు చక్కగా పూజ చేసుకున్నాను. ఇలాగా అన్ని దీప దీపకాంతులతో అసలు ఎంత కళగా ఉందంటే పూజ గది ఒక దేవాలయాన్ని తలపిస్తుంది. ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను. అంటే డే చేసిన ప్రతిసారి పూజ చేసుకున్న ప్రతిసారి అలంకరణ అనేది నా మనసులో వస్తుంది, అలా చేసేసుకుంటానండి. అంతేగాని ప్రత్యేకంగా ఇలా డిజైన్ ఇలా ఇలా అని నేనేమి అప్పటికప్పుడు అనుకుంటాను, అంతేగాని ముందు నుంచే ఇలా ఇలా అని అట్లా ఏం ఉండదు. అలా వచ్చిన అలంకరణని అలా చేసుకుంటాను. గౌరమ్మను కూడా చక్కగా చేసుకొని వస్త్రం అది సమర్పించి పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకొని అమ్మను చూడండి ఎంత చక్కగా ఉన్నారో. రెండు కళ్ళు సరిపోవట్లేదు, అమ్మ అంత అందంగా ఉన్నారు. చక్కగా ధూప దీప నైవేద్యాలతోటి అమ్మవారిని స్వామివారిని చక్కగా పౌర్ణమి శుక్రవారం రోజైతే ఈ విధంగా పూజ చేసుకున్నానండి. చాలా సంతోషంగా అనిపించింది. కొన్ని ఎక్కువ దీపాలు కూడా పెట్టుకున్నాను రోజు పెట్టుకునే దాని మీద. అమ్మవారు కూడా ఆ జాజుల్లో కలువ పువ్వుల్లో చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు. మాటలు కూడా తక్కువే అండి. అంత అందంగా ఉన్నారు స్వామి. బిల్వపత్రాలలో స్వామి ముందు లింగాకారం దీపాలతోటి ఈ విధంగా పువ్వులు అన్నీ పెట్టుకొని ఈ విధంగా అయితే అలంకరణ చేసుకున్నాను.
నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. చూడండి, అమ్మని చూస్తుంటే చూడాలనిపిస్తుంది. చిరునవ్వుతో తల్లి ఆశీస్సులు మనందరికీ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటాను. తామర పుష్పాలలో, కలువ పుష్పాలలో అమ్మ చాలా బాగున్నారు. చాలా టైం తీసుకున్నా కానీ అమ్మవారి ముందు చక్కగా ఇలా పూలతోటి అలంకరణ చేసుకొని చాలా తృప్తినిచ్చింది. ఇంకా నేను పొద్దున పూట అయితే గుడికి వెళ్ళడానికైతే అవ్వలేదండి. ఇంకా ఇంట్లోనే పూజ చేసుకొని చక్కగా తృప్తిగా సంతోషంగా పూజ చేసుకొని అమ్మవారి ఆశీస్సులు అయితే పొందాను. వాయిస్ ఇవ్వడానికి కొంచెం వీలు పడక కొంచెం ఇయ్యకూడదు కాబట్టి నేను వీడియో అనేది కొంచెం లేటుగా అనేది పోస్ట్ చేస్తున్నాను. మీ ఇంట్లో పౌర్ణమి ఎలా చేసుకున్నారో తప్పకుండా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమ్మవారికి హారతిచ్చుకున్నాను చూడండి. తామర పువ్వొత్తులు కూడా వెలిగించుకున్నాను ప్రమిదల్లో చక్కగా చూడండి. ఇలా ఫ్లవర్స్ అన్నీ వేశాను స్వామి దగ్గర. వాటర్ పోసుకొని చూడండి. ఈ విధంగా అయితే పౌర్ణమి పూజ అయితే శుక్రవారం పౌర్ణమి పూజ చాలా చక్కగా జరిగింది మా ఇంట్లో అయితే. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు.